హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాన్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన కర్రీ వచ్చేసి టమాటా మునక్కాయ కర్రీ. సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం దీంట్లోనే పోపు దినుసులు వేసుకోవాలి. అవి లైట్గా గోల్డెన్ కలర్ అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే సింపుల్గా టేస్టీగా టమాటా మునక్కాయ కర్రీ ఎలా చేసుకో అప్పుడే అర్థం అవుతుంది. అలాగే ఇవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో నేను పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. ఇవి లైట్గా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే ఇక్కడ నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. 3 పచ్చిమిర్చిని సన్నగా మధ్యలోకి మీడియం కట్ చేసుకున్నాను. మీకు ఇన్ని అవసరం లేకపోతే 2 అయినా వేసుకోవచ్చు, కానీ కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది టమాటా మునక్కాయ కర్రీ, తప్పకుండా వేసుకోండి. అలాగే చూసారా, ఇవి కొంచెం ఇలా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసాను. ఇది కూడా కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే కర్రీ దించుకునేటప్పుడైనా వేసుకోండి, అది మీ ఆప్షను. అలాగే నేను ఈ కర్రీకి హాఫ్ కేజీ టమాటాలు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారా, చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. మునక్కాయలు అయితే ఒక 2 తీసుకున్నాను, పెద్ద సైజు ఇవి, అంటే పొడుగ్గా ఉన్నాయి, 2 తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటాలకి 2 మునక్కాయలు వేసాను. చూసుకొని వేసుకోండి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మునక్కాయలు దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ముందుగానే మునక్కాయలని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఇలా తీసుకొని వేసుకుంటున్నాను. చూసారా ఎలా ఉన్నాయో. ఇవి 2 మునక్కాయలు మొత్తం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. నేను పైన పీస్ ఏం తీయలేదు, డైరెక్ట్ వేసేసాను. అలాగే ఇవి త్వరగా మగ్గటానికి మనం దీంట్లోనే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటే ఇవి త్వరగా మగ్గుతుంది. ఖచ్చితంగా అలా ట్రై చేయండి, ఎందుకంటే టమాటా మునక్కాయలు ఇవన్నీ ఉడకాలి కాబట్టి కొంచెం చిటికెడు పసుపు. అలాగే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. నేను తీసుకున్న స్పూన్ చిన్నది కాబట్టి 2 వేసాను, చాలకపోతే మీరు తర్వాత అయినా వేసుకోండి. ఇదంతా కొంచెం బాగా ఇలా కలుపుకుంటే త్వరగా టమాటా మునక్కాయ త్వరగా మగ్గుతుంది. అలాగే కర్రీ కూడా త్వరగా రెడీ అవుతుంది. చాలా చాలా సింపుల్ అండి, టేస్టీగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చూసారు, ఇది కొంచెం మగ్గింది కదా టమాటా, మనం మూత పెట్టుకొని ఉడికించుకుందామండి, త్వరగా మగ్గుతుంది. ఒకసారి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే దాంట్లోంచి వాటర్ అంతా ఇలా వచ్చి ఉడుకుతూ ఉంటుంది కదా. ఇదంతా కొంచెం చూసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ కూర ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఈ వాటర్ అంతా ఇలా ఉంది కదా, ఈ వాటర్ కొంచెం ఇంకిపోయే వరకు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇక్కడ నేను ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే కొంచెం గరం మసాలా వేసాను. చూసారా, ఫస్ట్ ఉప్పు పసుపు వేసాను, ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇక్కడ కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం బాగా కలుపుకొని పచ్చివాసన పోయేలాగా ఉడికించుకోవాలి.
ఇలా మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత ఇదంతా ఇట్లా బాగా ఉడికించుకున్న తర్వాత మనం దీంట్లోనే చూసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ కారం చాలా స్పైసీగా ఉంది, అందుకని ఒక స్పూనే తీసుకున్నాను. చూసారా, ఒక స్పూన్ వేసాను. ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకొని ఒక్క సెకండ్ ఈ కారం దీనికి పట్టేలాగా ఉంచి ఆ తర్వాత చూసుకొని మనం దీంట్లో వాటర్ పోసుకుందామండి. చూసారా ఎంత బాగుందో, సూపర్ సూపర్గా వచ్చింది కదా కర్రీ. ఇంకొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకుంటే ఈ కర్రీ ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వాటర్ పోస్తున్నాను. నేనైతే ఒక 2 గ్లాసులు వాటర్ పోసాను. కొంచెం గ్రేవీ లాగా ఉడికించుకోవాలనేసి నేను కొంచెం వాటర్ 2 గ్లాసులు పోసాను. మాకు అలా అవసరం లేదు అనుకునే వాళ్ళు ఒక గ్లాసే పోసుకోండి. అలాగే చారు కావాలనే వాళ్ళు ఖచ్చితంగా 3 గ్లాసులు వాటర్ పట్టిద్ది. నేనైతే 2 గ్లాసులు వాటర్ పోసి ఇలా ఉడికించుకున్న తర్వాత చూసారా ఇదంతా చూసారా ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇది ఇంకొంచెం దగ్గరకు అవుతుంది. గ్రేవీ లాగా వచ్చింది కదా పర్ఫెక్ట్గా. ఇది ఉడికిందా లేదా మీకు ఎట్లా తెలియాలంటే ఇలా ఒక మునక్కాయని తీసుకొని మనం ప్రెస్ చేస్తే దాంట్లో నుంచి విత్తనం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చాలా వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. ఇది పర్ఫెక్ట్గా ఉడికింది మునక్కాయ. మునక్కాయ టమాటా కర్రీ సూపర్ సూపర్గా తక్కువ మసాలాలతో ఇంట్లోనే సింపుల్గా ఎంత రెడీ అయిపోయిందో చూసారా. ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవటమే, కొత్తిమీర వేసుకొని. మాకైతే అవసరం లేదు, ఇందాక వేసాను కాబట్టి ఇంక నేను వేయట్లేదు. దీన్ని సర్వ్ చేసుకొని ఇట్లా చూసాను చూసారా. మీకు ఈ టమాటా మునక్కాయ కర్రీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మీకన్నా వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా మీకు చేస్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.